ఉమ్మడి Adilabad జిల్లాలోని చెన్నూరు కేంద్రంగా పనిచేస్తున్న దసలి పట్టు కేంద్రం సిరులు కురిపిస్తోంది. దేశంలోనే నాణ్యమైన పట్టుగూళ్లను ఉత్పత్తి చేసి ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకుంది. ఒకప్పుడు నష్టాలను చవిచూసిన దసలి పట్టుగూళ్ల రైతులు లాభాల బాట పట్టారు. ఉమ్మడి Adilabad జిల్లాలో విస్తారంగా అడవులు ఉండటంతో పట్టుపురుగుల పెంపకానికి అనువైనదిగా భావించి దసలి పట్టు కేంద్రాన్ని చెన్నూరులో ఏర్పాటు చేశారు. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని సెంట్రల్ silk బోర్డు ఆధ్వర్యంలో పనిచేస్తున్న బేసిక్ సీడ్స్ మల్టిప్లికేషన్ ట్రైనింగ్ సెంటర్ను పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో చెన్నూరులో నెలకొల్పారు. భూమి లేని నిరుపేద రైతులకు ఉపాధిని కల్పించాలని ఈ దసలి పట్టుగూళ్ల పెంపకాన్ని సాగిస్తున్నారు. ఈ కేంద్రం ద్వారా భూమి లేని రైతులను గుర్తించి వారికి పట్టుగూళ్ల పెంపకంపై అవగాహన కల్పిస్తూ అవసరమైన శిక్షణ, సాంకేతిక తోడ్పాటును అందిస్తూ ఈ సంస్థ పట్టుగూళ్ల పెంపకాన్ని ప్రోత్సహిస్తోంది. ఈ ప్రాంతంలో సుమారు నూట పది ఎకరాల విస్తీర్ణంలో దాదాపుగా లక్షా యాభై వేల వరకు ఏరుమద్ది, నల్లమద్ది మొక్కలను పెంచుతూ దసలి పట్టు పురుగులను వృద్ధి చేస్తున్నారు. గత ముప్పై సంవత్సరాలుగా గిరిజన రైతులు ఈ పట్టుగూళ్ల పెంపకంపై ఆధారపడి జీవిస్తున్నారు. ప్రారంభంలో నష్టాలను చవిచూసినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తోడ్పాటుతో గత కొన్ని సంవత్సరాలుగా నాణ్యమైన పట్టుగూళ్లను వృద్ధి చేస్తూ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్నారు.
వస్త్ర సామ్రాజ్యంలో రాణిగా పిలుస్తారు. సో పట్టు పరిశ్రమ భారతదేశంలో ఎంతోమందికి జీవనోపాధిగా లభి అందిస్తుంది. ఈ పట్టు పరిశ్రమలో ఉన్నటువంటి పట్టు రకాల్లో ముఖ్యంగా నాలుగు రకాలుగా చెప్పుకోవచ్చు. అందులో మల్బరీ ముఖ్యమైన ప్రథమ స్థానంలో ఉంది. మల్బరీ తర్వాత దసలి పట్టు పురుగులు అంటే టసార్ silk రెండవ రెండవ స్థానం ఆక్రమించింది. మూడో స్థానంలో ఎరి, తర్వాత నాలుగో స్థానంలో ముగా సిల్క్ను మనం ప్ర ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఈ మల్బరీ సిల్క్ను ఉపయోగించుకొని ఎక్కువగా శారీస్ ఎక్కువ ఉత్పత్తి చేయడం, వాటిని వివిధ ముఖ్యమైనటువంటి ఫంక్షన్స్లో చాలామంది ఆడవాళ్ళు శారీస్ గాను రకరకాల వస్త్రాలు గాను ధరించడానికి ఇష్టం చూపిస్తారు. ఈ దసలి పట్టు పురుగులను ఉపయోగించి తయారు చేసినటువంటి టసార్ సిల్క్ని చీరలు గాను, తర్వాత షర్టింగ్ క్లాత్లు గాను కూడా తయారు చేయడం, ఫ్యా ఫర్నిచర్స్కి సంబంధించినటువంటి ఫర్నిషింగ్ క్లాత్స్ గాను తయారు చేయడం జరుగుతుంది. ఎరీ silk నుంచి వచ్చినటువంటి ప్యూపాల్, పట్టు పురుగు యొక్క ప్యూపాల్ను ఈశాన్య రాష్ట్రాల్లో చాలామంది ప్రజలు ఆహారంగా తీసుకుంటూ ఉండటం వల్ల దాన్ని ప్రతి ఇంటిలోనూ పెంచుకుంటూ వాటి యొక్క ప్యూపాలను ఆహారంగా స్వీకరించి బై ప్రోడక్ట్గా వచ్చినటువంటి ఎరీ సిల్క్ని వాళ్ళు వస్త్రాలకి వినియోగిస్తారు. షాల్సు, శారీసు, తర్వాత silk డెనిమ్ అనే దాంట్లో కూడా ముఖ్యంగా ఎరీ సిల్క్ని వాడి తయారు చేస్తున్నారు.
కాగా పట్టు రైతులు ఏడాదికి మూడు పంటలు తీస్తారు. గుడ్ల నుండి పట్టు పురుగులు బయటకు వచ్చిన తర్వాత వాటిని ఏరుమద్ది, నల్లమద్ది చెట్లపై ఉంచి పెంచుతున్నారు. అలా పెంచిన పట్టు పురుగులు ఇరవై రోజుల్లో దసలి పట్టు కాయలుగా మారతాయి. తర్వాత ఈ కాయల నుండి పట్టును తీస్తారు. ఇదిలా ఉంటే నాణ్యమైన దసలి పట్టుకు కేరాఫ్గా మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణం నిలుస్తోంది. ఈ ప్రాంతంలో ఒక్కో రైతు ఇరవై నుంచి ముప్పై వేల కాయలను పండిస్తున్నారు. అంతగా పెట్టుబడి అవసరం లేని ఈ పట్టుగూళ్ల పెంపకానికి రైతుల శ్రమనే పెట్టుబడి. దేశంలో చెన్నూరు కేంద్రంగా వృద్ధి చేస్తున్న పట్టుగూళ్లకు మంచి డిమాండ్ ఉంది. ఈ ప్రాంతంలో రైతులు పండించిన పట్టుకాయల కొనుగోలు కోసం నిర్వహించే వేలంలో ఇతర రాష్ట్రాలు కూడా పాల్గొనడం మరో విశేషం.
తర్వాత ఈ నాలుగు రకాల పట్టులు లభించేది ప్రపంచంలో వేరే ఏ దేశం లేదు. మన భారతదేశంలోనే ఒకే దేశంలో నాలుగు రకాల పట్టు పరిశ్రమలను పట్టులను పండించడం జరుగుతుంది. ఇక ఈ టసార్ సిల్క్కి వచ్చేసరికి మేము చెన్నూరులో టసార్ silk యొక్క విత్తనాలను ఉత్పత్తి చేస్తూ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి సరఫరా చేయడం జరుగుతుంది. మా యొక్క పట్టు పరిశ్రమ యొక్క దసలి పట్టు గుడ్లను తీసుకువెళ్ళినటువంటి అన్ని రాష్ట్రాల వారు కూడా క్వాలిటీ వైజ్ కానీ, క్వాంటిటీ వైజ్ కానీ, వాటి యొక్క క్రాప్ పెర్ఫార్మెన్స్ని బట్టి కానీ మా చెన్నూరు ఈ సంవత్సరం గడిచిన రెండు మూడు సంవత్సరాలుగా కూడా మాకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చి మా చెన్నూరులో తయారైనటువంటి గుడ్లకి మంచి డిమాండ్ ఏర్పడింది.
దేశంలోని ఇతర రాష్ట్రాలకు నెంబర్ వన్ పట్టును సరఫరా చేస్తూ చెన్నూరు పట్టణం ప్రత్యేకతను చాటుకుంటోంది.